నమస్తే, CLUETODAY news కి స్వాగతం. బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతి ఫులే 198వ జయంతి వేడుకలు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, జిల్లా అధ్యక్షులు Bonasi Ramchander, Nagar Kurnool assembly incharge Kothapalli Kumar, Achampet assembly incharge Kripanandam, Nagar Kurnool assembly అధ్యక్షులు కళ్యాణ్, అచ్చంపేట అసెంబ్లీ అధ్యక్షులు మల్లయ్య, నాయకులు మడుపు నాగేష్, బాలనాగయ్య, మధు, నాగరాజు, శేఖర్, రాముడు, అర్జున్, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు సాయిబాబా, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, బీవీఎఫ్ జిల్లా కన్వీనర్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు బోనా రామచందర్ గారిని, అదేవిధంగా అసెంబ్లీ కమిటీ నాయకులకు పేరు పేరున జైభీం తెలియజేస్తూ, ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు ఈ భారతదేశానికి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి దేవుళ్ళు మనకు వాళ్ళు. వాస్తవంగా జ్ఞానం లేనటువంటి సమాజానికి జ్ఞానం ఇచ్చినటువంటి దేవుళ్ళు. మరి ప్రతి సంవత్సరంగా వాళ్ళ జయంతులు వర్ధంతులు గొప్పగా నిర్వహించుకోవాలి. వాళ్ళ అడుగుజాడల్లో మనం అందరం ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే పూలే గారు ఆ రోజుల్లోనే వితంతు వివాహాలు కూడా చేయడం జరిగింది. వితంతు వివాహాలు అంటే ఆ టైంలో భర్త చనిపోతే భార్య వివాహం చేసుకోకూడదనే ఒక నిబంధన ఉండేది. అట్లా కాదని ఆయన దాన్ని భర్త అన్న అనివార్య కారణాల వల్ల ఏదన్నా వచ్చినప్పుడు చనిపోతే ఆ భార్య కూడా భర్తం చేసుకోవచ్చు అనేది ఆయన నిరూపణ చేసిండ్రు. అక్కడి నుంచి వితంతు వివాహాలు కూడా చేసుకోవడం జరుగుతుంది మన భారతదేశంలో. మరి అట్లాగే ఎన్నో ఒక జ్ఞానమే కాదు ఆయన చేసినటువంటి రాజకీయాలు కూడా చేయడం జరిగింది. ఒకసారి మున్సిపల్ చైర్మన్ కూడా ఆయన ఆ టైంలో చైర్మన్గా కూడా ఉన్నాడు. మరి ఈ అద్భుతమైనటువంటి పని విధానం కూడా ఆయన చేపించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వాస్తవంగా కాన్షీరామ్ గారు ఈ ఏదైతే పూలే గారిని మనకు తెలియనే తెలియదు, ఈ ప్రాంతంలో ఎవరి కొడుక భారతదేశం మొత్తం మీద తెలియకపోతే ఆయనే కాన్షీరామ్ గారు ఈయన ఈ సమాజానికి మనకు చదివించినటువంటి వ్యక్తి అని చెప్పి ప్రచారం చేసి మనందరికీ ఆయన స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాల్సిందే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కుమారి మాయావతి గారు కూడా ఈ దేశంలో ఏదైతే మహాపురుషులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మన బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా మరి రేపు జరిగేటువంటి ఏ మహాపురుషుల జాతర ఏదైతే తీసుకున్నామో ఆ కార్యక్రమాన్ని అన్ని అసెంబ్లీల నుంచి అధిక సంఖ్యలో బీసీలను కూడా తీసుకొచ్చి రాత్రంతా మరి ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మనం అందరం ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిందిగా మీ అందరిని కోరుతూ సెలవు తీసుకుంటా. జై భీమ్, జై భారత్.